ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
రెండు రోజుల సభా సమయాన్ని పూర్తిగా వాళ్ళందరూ కూడా వేస్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈరోజు తిరిగి ప్రభుత్వం మీద బురద చల్లటానికి వాళ్ళు పడిన తపన చాలా క్లియర్గా కనిపించింది. ఈరోజు మార్నింగ్ మనం అందరం కూడా గమనించుకుంటే ప్రశ్నోత్తరాల సమయాన్ని కూడా జరగనివ్వకుండా ఏదో రాద్ధాంతం జరిగిపోయింది అని సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి బురద చల్లటానికి ప్రయత్నం చేస్తే వాయిదా వేసిన కౌన్సిల్ మళ్ళా తిరిగి సమావేశం అయిన తర్వాత కూడా నోటికొచ్చినట్టు అబద్ధాలు మాట్లాడడానికి, ఏదో ప్లకార్డులు చూపించడానికి ఉపయోగించుకున్న తీరు కూడా మీరందరూ కూడా చూశారు. ఆ సమయంలో కూడా కౌన్సిల్ చైర్మన్ గారిని మేము టైం అడిగి మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము. నిన్న జరిగిన సభలో కూడా కౌన్సిల్లో కూడా గౌరవ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు చాలా క్లియర్గా కల్తీ వ్యవహారం మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము, మీరు చర్చకి సిద్ధంగా ఉన్నారా, మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణలకి సంబంధించి సాక్ష్యాలు తీసుకురండి, సాక్ష్యాలు తీసుకొచ్చి మాట్లాడండి, సాక్ష్యాలు లేకుండా ఎక్కడో సాక్షి పేపర్లో ఉన్న తతంగాలను తీసుకొచ్చి ఈ సభని ఆటంకపరచడం కానీ సభా సమయాన్ని వృధా చేయటం కానీ మంచిది కాదు అని చాలా క్లియర్గా చెప్పున్నారు. అయినా ఎగైన్ ఈరోజు మేము చర్చకు సిద్ధమని చెప్పి నిన్న మా మంత్రి గారు చెప్పిన తర్వాత కూడా ఎగైన్ ఈరోజు మళ్ళీ వాళ్ళు అదే చర్చ కావాలి అనేటప్పుడు కూడా మేము కూడా చెప్పున్నాం. నేను డైరెక్ట్గా ప్రభుత్వం ఏ చర్చకైనా సిద్ధంగా ఉంది, ప్రజాహితం గురించి ఏ చర్చ గురించి అయినా మేము సిద్ధంగా ఉన్నాము, కల్తీ లడ్డు గురించి చర్చించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము, చెప్పండి మీ చర్చకి సిద్ధమేనా అని మాట్లాడితే తిరిగి ఎల్ఓపి గారు తన నోటుకొచ్చినట్టు ఆయన మాట్లాడి సభ వాయిదా వేసుకుని వెళ్ళిపోవటం జరిగింది. అంటే రెండు రోజులు, యాక్చువల్గా నాలుగు రోజులు ఇచ్చిన బడ్జెట్కి సంబంధించిన డిస్కషన్లో రెండు రోజులు అసలు సంబంధమే లేని ఇష్యూని, సంబంధమే లేని కంపెనీలని తీసుకొచ్చి అవాస్తవాలను మాట్లాడి రెండు రోజులు సభా సమయాన్ని వృధా చేయటం అనేది చాలా క్లియర్గా మీరందరూ కూడా చూశారు. యాక్చువల్గా వీళ్ళు నేను చాలా క్లియర్గా ఈరోజు ఛార్జ్షీట్లో కూడా సిబిఐ ఛార్జ్షీట్ కానీ సిట్ వాళ్ళు గవర్నమెంట్కి ఇచ్చిన రిపోర్ట్లో కానీ చాలా క్లియర్గా కల్తీ లడ్డు, ఆ లడ్డు విషయంలో అడల్ట్రేషన్ జరిగింది, గీలో అడల్ట్రేషన్ జరిగింది, కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే అసలు గీయే కాదు, అది ఒక రసాయనాల ముద్ద అని చాలా క్లియర్గా అందులో పేర్కొన్నారు. అట్ the same time అందులోని కూడా చాలా క్లియర్గా ఇందులో రెండు వందల నలభై కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది, అది ఎవరెవరు జేబుల్లోకి వెళ్ళినాయో కూడా అన్నీ కూడా క్లియర్గా మేము బయటకు తేటతెల్లం చేస్తాము అని కూడా చాలా క్లియర్గా చెప్పారు. వైవి సుబ్బారెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి బాబాయ్ ఇందులో అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పి ఆ రోజు ఒప్పుకున్న సందర్భం, మొన్న రీసెంట్గా ఒప్పుకున్న సందర్భం. అదేవిధంగా ఎన్డీడీబీ రిపోర్ట్లో కూడా ఇందులోని కల్తీ జరిగింది, లడ్డూలోని నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పి క్లియర్ చేసిన సందర్భం. మైసూర్ ల్యాబ్లో కూడా చాలా క్లియర్గా వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడే రెండు వేల ఇరవై ఇరవైలోనే వాళ్ళు గవర్నమెంట్లో ఉండేటప్పుడే ఇలా అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పి చెప్పినప్పుడు దాని అంతటిని కూడా దాచిపెట్టిన విషయం వాస్తవం కదా. ఈ విషయాలన్నీ మాట్లాడండి రా బాబు అంటే లేనిపోని వ్యవహారాలన్నీ మీరు ఒక్కసారి క్రానలాజికల్గా కూడా చూసుకుంటేనండి, ఇంతకు ముందు ఇలాగే సభా సమయాన్ని అవాస్తవాలను తీసుకొచ్చి సభలో పెట్టి కొన్ని రోజులుగా సభను జరగకుండా చేసిన సందర్భాలను కూడా మీకు గుర్తు చేయాలి. మీకు లాస్ట్ టైం మీ అందరికీ గుర్తే ఉండే ఉంటుంది పింక్ డైమండ్, మీరందరూ మర్చిపో ఎవరు కూడా మర్చిపోలేని మాట అది. పింక్ డైమండ్ దేవుడి మెడలో ఉండాల్సిన పింక్ డైమండ్ Chandrababu నాయుడు గారి ఇంట్లో ఉంది, లేకపోతే బ్రాహ్మణి గారి మెడలో ఉంది అని చెప్పి సభా సమయాన్ని వృధా చేసి సభను కూడా స్తంభింపచేస్తామని చెప్పే పరిస్థితి నుంచి రీసెంట్గా అసలు పింక్ డైమండే లేదు అనే పొజిషన్కి వచ్చే పరిస్థితి కనిపించింది. అదేవిధంగా ఒక్కసారి సభలో కూడా ముప్పై రెండు మంది డిఎస్పీలని ఒకే సామాజిక వర్గానికి వాళ్ళు చెందిన వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చారు అని చెప్పి ఒక రకమైన స్లోగన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత మనం చూస్తే అంటే వీళ్ళు చేసిన తప్పుల్ని పక్క వాళ్ళ మీద నెట్టాలి అంటే ఎక్కడా కూడా చిన్నపాటి సంకోచం కూడా ఉండదు. అదేవిధంగా బాబాయ్ హత్యని తీసుకొచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ సాక్షి పేపర్లో Chandrababu నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి గొడ్డలు పెట్టి ప్రెస్లోని నారాసుర రక్త చరిత్ర అనేసిన సందర్భం, కోడికత్తి వ్యవహారాన్ని కూడా ఏదో సింపతైజర్ తీసుకోవాల్సిన సందర్భం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ తాలూకా నేచర్ ప్రజలకి తెలియజెప్పాలి. అంటే ఈరోజు కల్తీ జరిగింది దాని గురించి చర్చించండి రా బాబు అంటే ఈరోజు ఇందా ఇందు ఇందాపూర్ కంపెనీ గురించి హెరిటేజ్ గురించి మాట్లాడే సందర్భం నేను కూడా చాలా క్లియర్గా చెప్తా. హెరిటేజ్ సంస్థ అనేది ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఉన్న సంస్థ. ఈ రోజు వరకు హెరిటేజ్ సంస్థ నుంచి ఏ ప్రభుత్వ రంగ సంస్థలకి కూడా ఎటువంటి సరఫరా కూడా జరగలేదు. నెయ్యి ఎటువంటి సరఫరా ఏ దేవాలయాలకి నెయ్యి సరఫరా జరగలేదు. వాళ్ళు ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు, వాళ్ళ కంపెనీ నుంచి ఎటువంటి ఏ దేవాలయాలకి కూడా నెయ్యి సరఫరా చేయకూడదని సిద్ధాంతం పెట్టుకున్నారు. వీళ్ళు ఏదైతే ఇందాపూర్ కంపెనీ గురించి మాట్లాడుతున్నారో ఆ కంపెనీ నుంచి హెరిటేజ్, అది కూడా ఉత్తర భారతదేశంలో చీజు, అదేవిధంగా స్కీమ్డ్ మిల్క్, అదేవిధంగా కొంత పన్నీరు వాళ్ళు హెరిటేజ్ హెరిటేజ్ వాళ్ళు కొనుగోలు చేశారే తప్పించి హెరిటేజ్ వాళ్ళు ఏది కూడా సరఫరా చేయలేదు. దేనికండి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? అసలు దానికి దీనికి సంబంధం ఏంటి? అరే కల్తీ జరిగిందిరా బాబు దాని గురించి మాట్లాడరా అంటే అలా కాదు, ఇప్పుడు ఇందా ఇందాపూర్కిను హెరిటేజ్కి ఏదో సంబంధం ఉంది అంటే ఏంటంటే దేనికి సంబంధం లేని విషయాన్ని బయటకు తీసుకొచ్చి రాద్ధాంతం చేస్తే ప్రజలు మభ్యపెట్టేయచ్చు, వాళ్ళ తాలూకా తప్పులు కప్పిపుచ్చేయవచ్చు అనే సందర్భాన్ని అయితే చాలా క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే వీళ్ళకి దేవుడితో రాజకీయాలు చేయటం అన్నది వీళ్ళకి చాలా వెన్నతో పెట్టిన విద్య. ఎందుకు అంటే వీళ్ళకి దేవుడి మీద ఒక నమ్మకం ఉండదు, ఒక భయం ఉండదు, ఒక భక్తి ఉండదు. మీకు తెలుసు, ఏడు కొండలవాడ అని చెప్పేసి మాట్లాడే సందర్భం నుంచి ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు అన్నందుకు ఏం జరిగిందో వాళ్ళ ఫ్యామిలీలో మనందరం కూడా గుర్తుంది, అందరికీ గుర్తుంది, వాళ్ళకి కూడా గుర్తుంది.
క్షమించాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని గుర్తు చేయాల్సిన అవసరం మాకు కూడా ఉంది. ప్రజలకు రిజిస్టర్ అవ్వాలి. ఇది ఈరోజు ఎంతో పవిత్రంగా భావించే ఆ లడ్డు, తిరుపతి లడ్డు అంటేనే చాలా పవిత్రంగా భావించే తిరుపతి లడ్డు, అటువంటి తిరుపతి లడ్డూని కూడా కల్తీ నెయ్యి, నెయ్యి అని అనే కన్నా రసాయనాల ముద్ద అనొచ్చేమో. ఎందుకనంటే అందులో నెయ్యే లేదు. వాళ్ళ తాలూకా టెండర్లు ఎందుకు? మేము ఈరోజు మీ మీ పరంగా వాళ్ళకందరికీ మేము చెప్తున్నాం, ఈరోజు కల్తీ లడ్డు గురించి చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకు టెండర్లు మార్చారో చర్చిద్దాం రండి, ఎందుకు కొన్ని టెండర్లు డైల్యూట్ చేశారో చర్చిద్దాం రండి, ఎందుకు అనామ ఎందుకు అంటే కంపెనీల్లో కూడా అసలు పాలకు సంబంధించిన ప్రొక్యూర్మెంట్ అవసరం లేదని అవి కూడా ఎందుకు పెట్టారో అది కూడా చర్చిద్దాం రండి, ఏ రసాయనాలు అందులో యూజ్ చేశారో చర్చిద్దాం రండి, ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎన్ని కోట్ల స్కామ్ జరిగిందో చర్చిద్దాం రండి. మేము అన్నిటికీ చర్చించడానికి రెడీగా ఉన్నామని మేము చెప్తున్నాం. ఏసీలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నిర్ణయాన్ని కట్టుబడి ఉంటామని మేము చెప్తున్నాం. ఇవన్నీ పక్కన పెట్టి ఈరోజు అబద్ధాలని అవాస్తవాల్ని ప్రజల ముందు ఉంచేదానికి చేస్తున్న ప్రయత్నం చూస్తూ ఉంటే నిజంగా ఒక పక్క సిగ్గు అనిపిస్తుందండి. ఏదో ఒక జంతువు బురదలో పొర్లి పొర్లి బయటకు వచ్చి అందరికీ అంటించడానికి విదిలిస్తుందట. ఆ పరిస్థితి అలా ఉందన్నమాట వీళ్ళ పరిస్థితి. అంటే అక్కడ వాళ్ళు బురదలో ఉండిపోయిన సంగతి తెలిసి కూడా అందరికీ బురద అంటించేస్తే మేము కూడా సంతోషంగా ఉంటాము, అదొక సైకిక్ నేచర్ అనమాట. ఆ సైకిక్ నేచర్తో మాట్లాడే సందర్భం అంటే నేను మరి ఎన్ని ఎన్నో సందర్భాల్లో మేము మాట్లాడతాం, ఎవరితోనైనా ఆడుకోండి కానీ దేవదేవుడు వెంకటేశ్వర స్వామితో మాత్రం గేమ్స్ ఆడొద్దు అని. సేమ్ యాస్టీస్గా మళ్ళీ అదే దేవుడి పేరు తీసుకొచ్చి ఈరోజు సభలో చేస్తున్న రాద్ధాంతం కూడా మీరందరూ కూడా చూస్తున్నారు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ పని ఒకటే, నాకు ఇంతకీ అర్థం కానిది ఏంటంటేనండి, సాక్షి పేపర్లో ఒక అనామకుడు కూర్చుంటాడు, ఏదో రాస్తాడు, వాడి ఫీలింగ్ ఎలా ఉంటుందో, అతని ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ఇది ప్రపంచ స్థాయి ల్యాబొరేటరీలా ఫీల్ అవుతుంటాడు ఆయన. అందులోంచి ఒక కాగితం వస్తే ఆ కాగితం పట్టుకొని అక్కడ రాస్తాడు, ఇక్కడ రాద్ధాంతం చేస్తారు కౌన్సిల్లో. ఆడేదో రాస్తే అది పట్టుకొని వచ్చి చూపిస్తారేంటండి, నాకు అర్థం కాదు. మేము నాలుగు రిపోర్ట్లు మేము చూపిస్తామంటున్నాం, ఎన్డీడీబీ రిపోర్ట్ చూపిస్తాం, మైసూర్ ల్యాబ్ రిపోర్ట్ చూపిస్తాం, ఛార్జ్ షీట్లో సిబిఐ ఏం రాసిందో చూపిస్తాం, సిట్ రిపోర్ట్లో ఏముందో చూపిస్తాం, ఇన్ని రిపోర్ట్లు మేము చూపిస్తామని చెప్పి ఆఖరికి వైవి సుబ్బారెడ్డి ఏం మాట్లాడారో కూడా మేము చూపిస్తాం. ఇన్ని మేము చూపిస్తామంటే ఇవన్నీ కాదట సాక్షి పేపర్ తీసుకొస్తాడు. సాక్షి పేపర్ కానీ ప్రపంచ స్థాయి గుర్తింపు ఏమైనా ఉందా? ఇంకో విషయం కూడా చెప్తున్నానండి, ఈ రోజు వరకు హెరిటేజ్ సంస్థ ఏ ఎవరికి కూడా సరఫరా చేయకూడదు అనే నిబద్ధత ఏదైతే ఉందో, ఈరోజు వాళ్ళ బుద్ధిని ఏదో అంటారు కదా, పచ్చకామెరలోడికి లోకం అంతా పచ్చగానే కనిపిస్తుందని, సాక్షి పేపర్లో యాడ్లకి, సాక్షి పేపర్ కొనుగోలుకి ప్రభుత్వం నుంచి ఎన్ని కోట్లు, ఎన్ని వందల కోట్లు గవర్నమెంట్ సొమ్ము సాక్షి అకౌంట్లోకి వెళ్ళిందో మీ అందరికీ తెలియదా? దగ్గర దగ్గర యాడ్లు, అదేవిధంగా సాక్షి పేపర్ కొనుగోలుకి దగ్గర దగ్గర ఆరు వందల కోట్ల రూపాయలని కూడా రెండింటికి కలిపి ప్రజాధనాన్ని తీసుకెళ్ళి సాక్షి అకౌంట్లో వేసుకోలేదా? మేము అలా అనుకుంటున్నారా? మీలా మీలాంటి దుర్బుద్ధి మాకు ఎక్కడా లేదే.
భారతీయ సిమెంట్స్కి సంబంధించి సిమెంట్లకు సంబంధించి కొనుగోలు వ్యవహారాలు ఎక్కడికి తెలియదు అనుకుంటున్నారా? మేము ఒకటే చాలా క్లారిటీగా ఉన్నాం. ఈరోజు మేము ఏమీ తప్పు చేయలేదు కాబట్టే ఎక్కడ కూడా మీరు మీ క్లియర్గా కల్తీ జరిగింది అన్నది క్లారిటీ ఉంది కాబట్టే ఈరోజు మీరు చర్చకి రండి అంటే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాం. మేము చర్చకి రమ్మని చెప్పింది కూడా మీరే, దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తే మళ్ళీ పారిపోతారేంటి? ఇప్పుడు గుర్తొచ్చిందా బడ్జెట్, నా కమింగ్ టూ డేస్ బడ్జెట్ గురించి మాట్లాడాలని? మరి నాలుగు రోజులు బడ్జెట్ సమయాన్ని ఎందుకు మీరు వేస్ట్ చేశారు? ఈ విషయాలన్నిటి మీద కూడా గౌరవ ప్రతిపక్ష సభ్యులు సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మేము చాలా క్లియర్గా ఉన్నాం. ప్రజాహితం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రజాహితం గురించి మేము ఎటువంటి చర్చలకైనా మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఆధారాలతో నిరూపిస్తాం. మీకు దమ్ముంటే ఆధారాలు తీసుకొచ్చి మాట్లాడండి. ఏదో గుడ్డ కాల్చి మొహం మీద వేస్తాము మీరు తుడుచుకోండి అంటే అది అవ్వదు. ఇది ప్రజాస్వామ్యం, ప్రజలకి మనం సమాధానం చెప్పాలి. ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నానంటే ప్రతిపక్షాలకు మేము సవాలు విసరడానికి కాదు, ప్రజలకి మేము చెప్పుకోవాలి కాబట్టి, ప్రజలకి చెప్పాలి కాబట్టి మేము క్లియర్గా ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం. దయచేసి ఇది అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేడం, రెండు వాయిదా తీర్మానాలు ఇచ్చారు ఇవాళ కౌన్సిల్లో.
రెండు వాయిదా తీర్మానాలు, ఒకటి కల్తీ లడ్డు మీద చర్చ గురించి, వాళ్ళు ఈ హెరిటేజ్ గురించి అని ఇచ్చారు. రెండింటినీ కూడా క్యాన్సిల్ చేశారు. రెండు వాయిదా తీర్మానాలు వాళ్ళే ఇచ్చుకుంటారు, రెండు వాయిదా తీర్మానాలు వాళ్ళే తిరస్కరించుకుంటారు, మళ్ళీ వాయిదా వేసుకుంటారు, వాయిదా వేసుకుంటారు, మళ్ళీ ఎగైన్ వచ్చి మా మీద బురద చల్లుతారు, వెళ్ళిపోతారు.
ఎవరైతే ఇంకో వాయిదా తీర్మానం ఇచ్చారో ఆ సభ్యులు టీడీపీలో చేరారు అనేది బొత్స కొందరికి ఫోటోలు చూపిస్తా ఉన్నారు.
ఓకే, ఫోటో చూపించారు కదా, వాళ్ళ ఆఫీస్ నుంచి కానీ వాళ్ళ పార్టీ నుంచి కానీ వాళ్ళకి ఎటువంటి నో నోటీస్ అయినా వెళ్ళిందా? ఇచ్చారా? రికార్డ్స్లో ఇప్పటికొచ్చి చూడండి, కౌన్సిల్ రికార్డ్స్లో వాళ్ళ నేమ్ పక్కన ఏ పార్టీ అని ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులను ఉందో, వైకాపా అని ఉంది. అసలు వాళ్ళకే కోఆర్డినేషన్ లేదు. ఈరోజు హౌస్లోకి రాగానే ఒక అతను బయట పైకి లేచి స్పెషల్ మెన్షన్ ఏదో సంథింగ్ క్వశ్చన్ అడుగుతున్నారు. వాళ్ళకి ఏం చేయాలో కూడా వాళ్ళకే ఒక క్లారిటీ లేకుండా వాళ్ళు బిహేవ్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది.
మేడం మేడం మదనపల్లి గురువర్ధన్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఏంటి మేడం, అతను ఏమన్నా ఇది భరించలేక చేసుకున్నాడా, వేరే కారణాలు ఏమైనా? కుటుంబ సభ్యులు కూడా అతని డెడ్ బాడీని తీసుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు.
తను ఒక యాక్చువల్గా గాంజా మత్తులో ఉన్నాడు, గాంజా కూడా అలవాటై ఉన్న పరిస్థితి. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు నేను ఎంత హీట్ జనరేట్ అయిందో మీ అందరికీ కూడా తెలుసు. అందరం కూడా బాధపడ్డాం, దానికి మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నాడు.